Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే 18వ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది 2025 మే 18వ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు 18 నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే 1.5 సంవత్సరం, 18 నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, 10వ రాశిలో కానీ, 11వ రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే 3, 6, 10, 11 కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం 2025 మే 18వ తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది 2026 సంవత్సరం డిసెంబర్ నెల 5వ తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ 18 నెలల పాటు అంటే 2026 డిసెంబర్ 5 వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ధనుస్సు రాశి వాళ్ళకి 18 నెలల పాటు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయనే విషయాన్ని మనం పరిశీలిస్తే, రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల రాహువు ధనుసు రాశి వాళ్ళకి మూడో స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు ధనుసు రాశి వాళ్ళకి తొమ్మిదో స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. రాహువుకి మూడో సంచారం విశేషంగా యోగిస్తుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి ఈ 18 నెలల పాటు రాహువు బ్రహ్మాండంగా యోగిస్తాడు. మూడో స్థానంలో రాహువు సంచారం వల్ల ధనుస్సు రాశి వాళ్ళకి సోదరులతో ఏవైనా గొడవలు ఉంటే ఆ గొడవలన్నీ తొలగిపోతాయి. చాలా కాలంగా బ్రదర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సోదరులు మీకు అనుకూలంగా మారిపోతారు. మీకే క్షమాపణలు చెప్పి బంధాన్ని కలుపుకుంటారు. ధనుసు రాశి వాళ్ళ సోదరులు ధనుసు రాశి వాళ్ళకి బాగా సపోర్టుగా ఉంటారు. సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం కూడా ధనుసు రాశి వాళ్ళకి వస్తుంది. అలాగే రావాల్సిన ఆస్తిపాస్తులు కూడా సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల పొందగలుగుతారు. కాబట్టి మూడో స్థానంలో రాహువు వల్ల సోదరుల యొక్క ప్రేమాభిమానాలు పెరుగుతాయి. సోదరులతో రిలేషన్ బాగుంటుంది. ప్రాపర్టీస్ కొనుక్కోగలుగుతారు. విదేశీయాన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. జీవితంలో ధనపరంగా మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. అయితే తొమ్మిదో స్థానంలో కేతువు మాత్రం యోగించడు. ధనుసు రాశి వాళ్ళకి ఈ 18 నెలలు తొమ్మిదో ఇంట్లో కేతువు సంచారం ఉంది. తొమ్మిదో ఇంట్లో కేతువు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అదృష్టం చేతి వరకే వచ్చి ఒక్కొక్కసారి త్రుటిలో జారిపోతూ ఉంటుంది. మీ పనులన్నీ అయిపోయినట్లే ఉంటాయి. లాస్ట్ మినిట్లో ఆ పని అవ్వకుండా ఆగిపోతూ ఉంటుంది. భాగ్యస్థానంలో కేతువు ఏం చేస్తాడంటే పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని రాకుండా చివరి క్షణంలో అడ్డుకుంటూ ఉంటాడు. కాబట్టి పని అయిపోవాల్సిన టైంలో లాస్ట్ మినిట్లో ఏదో ఒక రీజన్ వల్ల పని ఆగిపోతూ ఉంటుంది. భాగ్యంలో కేతువు ఇలాంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. అదృష్టాన్ని అందుకోవటం బాగా ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఆ లాస్ట్ మినిట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే, అదృష్టాన్ని అందిపుచ్చుకోవటం ఆలస్యం అవ్వకుండా ఉండాలంటే కేతువుకు అధిపతి గణపతి కాబట్టి ధనుసు రాశి వాళ్ళు మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేయాలి. మంగళవారం గణపతి ఆలయంలో గణపతికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకుంటూ ఉండాలి. కనీసం 7 మంగళవారాలు చేస్తే చాలా వరకు భాగ్యంలో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే గణపతి ఆలయంలో కూడా వికట దీపం అని ఉంటుంది. అంటే క్రాస్ ఒత్తుల దీపం. ఒక కొబ్బరి చిప్ప తీసుకొని ఒక ఖాళీ కొబ్బరి చిప్పలో నూనెలో తడిపినటువంటి ఒత్తులు లేదా ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తులు తీసుకుని ఆ ఒత్తులు ఇంగ్లీష్ లెటర్ ఎక్స్ అనే ఆకారంలో గణపతి టెంపుల్లో దీపాలు వెలిగించాలి. దీన్ని క్రాస్ ఒత్తుల దీపం అంటారు. మంగళవారం పూట ఈ క్రాస్ ఒత్తుల దీపం పెడితే గణపతి ఆలయంలో భాగ్యంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అదృష్టాన్ని తొందరగా అందిపుచ్చుకోవచ్చు. సంకటనాశక గణేష స్తోత్రం కానీ గణేష పంచరత్న స్తోత్రం కానీ రోజు చదివినా విన్నా భాగ్యంలో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. వక్రతుండాయ హుం అనే షడక్షర మంత్రం రోజు 21 సార్లు చదవాలి. వక్రతుండాయ హుం ఇది చదివితే ఆటంకాలు లేకుండా అదృష్టాన్ని తొందరగా అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది రాహు ధనుసు రాశికి యోగించేలాగా చేస్తుంది. కేతువు వల్ల సమస్యలు వస్తాయి, అదృష్టాన్ని అందుకోవటం ఆలస్యం అవుతుంది. ఈ క్రాస్ ఒత్తుల దీపాన్ని వెలిగించటం, గణపతి మంత్రం చదువుకోవటం, గణపతిని పూజించడం ద్వారా భాగ్యంలో కేతువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని రాహుకేతువుల పూర్తి అనుకూల ఫలితాలు ధనుసు రాశి వాళ్ళు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి 60% ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి 40% ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది 40% ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది 60% ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది 50% ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది 50% ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 2025 మే నెల 18వ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై 18 నెలల పాటు అంటే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ 18 నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ 18 నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.